మీ Abhiruchi. Dhol baje dhola re, dhol baje dhola re, dum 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 baje re. Dhol baje dhola re, dhol baje dhola re, dum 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 baje re.
Hi Divya, welcome to our show.
Hello. Yeah, thank you.
So అంత చిన్న అమ్మాయి ఇప్పుడు హీరోయిన్.
Yeah,
నేను నాన్న అబద్ధం మూవీతో నువ్వు తెరంగేట్రం చేసావు కదా టాలీవుడ్లో.
exactly. Yeah,
okay, so ఇప్పుడు హీరోయిన్గా కూడా తను పరిచయం అయిపోయింది మీ అందరికీ. సో ఈ చిలిపి కళ్ళ చిన్నది ఇప్పుడు మన కోసము యాక్టింగే కాదు వంట కూడా చేసి చూపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో చెప్తారా ముందుగా?
యా, నేను చాలా తింటాను అనమాట. I'm biggest fan of food. కానీ ఇవాళ మీకోసం స్పెషల్ అనమాట. The most important thing I like sweets. I'm gonna make carrot kheer today.
Carrot kheer. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. క్యారెట్ ఖీర్కి కావలసిన పదార్థాలు: గ్రేటెడ్ క్యారెట్ 1 కప్పు, ఘీ 2 టీ స్పూన్లు, కాజు 3 టీ స్పూన్లు, కిస్మిస్ 3 టీ స్పూన్లు, ఇలాచీ పొడి అర tea spoon, Milkmaid 50 ml, milk అర లీటర్, షుగర్ 1 కప్పు. ఓకే దివ్య, మరి వంట చేద్దాం, రెడీయా?
Yep, తప్పకుండా నేను రెడీ.
చూడండి ఎంత చక్కగా తెలుగు మాట్లాడుతుందో. నేర్చుకున్నావా లేకపోతే ఇక్కడ వాళ్ళేనా మీరు?
లేదు లేదు, మదర్ టంగ్ తెలుగు యాక్చువల్లీ. సో డాడీది పక్క కొవ్వూరు అనమాట. సో నో ప్రాబ్లం, తెలుగు అనేది లాంగ్వేజ్ ప్రాబ్లం ఏది లేదు.
ఓ, అయితే ఇప్పుడు చెన్నైలో సెటిలా మీరు?
యా, అవును.
Okay
So I have no problem with Tamil కూడా.
ఓకే.
యా,
ఇప్పుడు తెలుగులో ఒక తెలుగు సినిమా చేశారు, తమిళ్లో ఎన్ని చేశారు?
అవును. తమిళ్లో అంటే చాలా ఆర్టిస్ట్గా బీన్ లైక్ తమిళ్ తెలుగు రెండు కలిపి ఒక 40-45 ఫిల్మ్స్ చేశాను. అండ్ యా, హీరోయిన్గా 2 ఫిల్మ్స్ తమిళ్లో చేశాను అండ్ తెలుగులో ఒక film.
చైల్డ్ ఆర్టిస్ట్గా.
Yeah, సో ఫస్ట్ హీట్ అయిన తర్వాత we gonna put some ghee, నెయ్యి వేస్తాం.
okay, first ఏం వేద్దాం? ఓకే.
<laughs> No problems. Yeah, we gonna put some ghee. Yeah, ఫుల్గా మెల్ట్ అవుతుంది. And we'll put this cashew nuts, జీడిపప్పు అండ్ యా కొంచెం ఉంచుకుందాం. We'll have a little bit of it. అది ఫ్రై అవుతుంది. యా, సో మనం ఇందులో కొంచెం కిస్మిస్ కూడా వేసుకుందాం.
సో ఇవి కొంచెం తొందరగా అయిపోతాయి.
యా, it smells good కదా నెయ్యి అవంతా. యా, ఇందులోనే క్యారెట్ తురుముకున్నాం కదా, మనకి క్వాంటిటీ బట్టి we'll have a cup of it అంతా వేసేసుకుందాం.
టైం పడుతుంది ఇక్కడ కదా ఫ్రైయింగ్కి.
కొంచెం we gonna add water to it అనమాట. 50 to 100 ml water add చేసుకుందాం.
ఓకే,
అప్పుడు it cook easily, తొందరగా కుక్ అయిపోతుంది. యా <laughs> యా,
కొంచెం నువ్వు చూస్తూ ఉండు క్వాంటిటీ.
ఎక్కువ ఉన్నా ఎక్కువ గ్రేవీ అయిపోతుంది ఖీరు, అండ్ తక్కువ ఉంటే కూడా it will be a problem. Let it cook for some time.
So Bala Jejamma,
Yeah,
పెద్ద అయ్యాక జేజమ్మ, బాల అరుంధతి.
exactly.
Okay, ఆ సినిమా చేసేటప్పుడు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ మీది?
The experience అంటే చెప్పాలంటే లైఫ్ టైం మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ ఆ ఫిలింలో ఉండాలి. ఫస్ట్ అంటే తెలుగులో ఒక హిట్ విత్ శ్యామ్ ప్రసాద్ గారు లాంటి పెద్ద డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్తో, కోడి రామకృష్ణ గారితో. So it was like great అనమాట. We'll just add milk to it.
Okay.
కొంచెం మిల్క్ వేసుకుందాం. సో అరుంధతి ఆబ్వియస్లీ అందరూ రికగ్నైజ్ చేస్తారు, కానీ చాలా రోజులు అయిన తర్వాత ఇలా నన్ను చూసినప్పుడు నువ్వు ఆ పిల్ల బాప్రే అంటారు. దాని తర్వాత అవునవును నీ కళ్ళు చూస్తే రికగ్నైజ్ చేయొచ్చు, అవునమ్మా నువ్వే ఆ పిల్ల అంటారు. Thank God.
and next అపరిచితులో కూడా చాలా మంచి రోల్ చేశారు.
అవును, చాలా మంచి. యాక్చువల్లీ అది ఆ ఫిల్మ్తోనే నాకు మంచి పేరు వచ్చింది తమిళ్లోను తెలుగులోను. So I think that's one of my <laughs> ఎక్కువ కష్టపడిన ఫిల్మ్స్.
అండ్ I think లక్ని ఎక్కువ అట్రాక్ట్ చేస్తావు అనుకుంటా. ఆల్మోస్ట్ చాలా మంచి మంచి మూవీస్ ఉన్నాయి నీ కిటీలో.
నేనా? యా, అవునా?
All very nice big movies.
yeah, ఉన్నాయి.
Pournami కూడా one of the best movies, చాలా మంచి మూవీ అది కూడా.
Yeah, we putting some sugar in it.
కావాల్సినంత షుగర్ ఇప్పుడే వేసేసుకోవాలి,
Yeah, ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు.
యా యా, మరుగుతుంది కదా. We'll put some Milkmaid.
Okay,
థిక్గా ఉంది, it's super కదా చూడడానికి.
చాలా టేస్టీగా ఉంటుంది.
Yeah, exactly. We'll mix it.
So ఇంకా చదువుకుంటున్నావా? అయిపోయిందా ఎడ్యుకేషన్?
చెప్తే number actually. I just finish my 10th exams.
<gasps> Oh,
Yeah, ఈ month something I'll be getting my results. We'll put this elaichi powder కొంచెం. Okay, Yeah, that's enough.
okay.
కొంచెం అంటే quantity it depends about how you gonna do it. మీకు టేస్ట్ ఎలా నచ్చుతుందో అలాగా.
ఓకే,
అది దగ్గరికి వచ్చేంత వరకు we gonna cook it.
Intelligent స్టూడెంటా లేకపోతే యావరేజా లేకపోతే?
నేను చెప్పను, but I will indirectly tell you something.
Okay.
Past 10 years నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను and teachers have been supporting me to the core. A problem లేదు. ప్రిన్సిపల్కి అయితే డాడ్ ఒకసారి వెళ్ళి అడిగారనమాట, ఇలాగ తను రెగ్యులర్గా లేదు స్కూల్కి, ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే, తను బాగానే చదువుతుంది సార్, మీరు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎందుకు డిస్టర్బ్ అవుతున్నారు, వెళ్ళి కూర్చోండి సార్, తను చదివేస్తుంది అన్నారు.
సో ఇంటెలిజెంట్ స్టూడెంట్ అనమాట.
Yeah,
That's good. అసలు చాలా మంది హీరోయిన్స్ బ్యూటీ విత్ బ్రెయిన్స్ చాలా తక్కువ, రేర్ కాంబినేషన్ అది.
ఓకే,
సో అలా అంటూ ఉంటారు, దానికి మీరు ప్రూవ్ చేశారనమాట.
పక్కా. యా, సో ఇప్పుడు తీసేసుకుందాం దీన్ని సర్వింగ్ బౌల్లో.
ఓకే.
So we'll take it and దీన్ని డెకరేట్ చేద్దాం.
సో దాన్ని గార్నిష్ చేస్తాం ప్లేట్లో పెట్టేసి.
Yeah,
We gonna garnish it with this and this. కలర్ఫుల్గా ఉంది. So you do it, I'll catch it for you.
Okay, అంత నువ్వు చేసి నేను చేశాను అన్నట్టు.
Yeah, అంటే ఫినిషింగ్ టచ్ అనమాట
అంటే మాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుందానా?
మేబీ. అంటే మీరు చేయబడితే ఇంకొంచెం టేస్టీ అవుతుందేమో అని.
ఓ
యా, సో చెరీస్ కూడా వేసేసాం. Yeah, thank you. So this carrot kheer is ready. You can taste it.
okay, yeah, I taste it.
Yeah.
చూడండి ఎంత కలర్ఫుల్గా చేసిందో, చక్కటి స్వీట్ తయారు చేసి చూపించింది దివ్య మనకి.
మీ Abhiruchi.